మిత్రులారా, ఈ టిన్నిటస్ ప్రాబ్లం అంటే రింగింగ్ సౌండ్, చెవిలో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఈ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతున్నారు. దీని గురించి ఏదైనా రెమెడీస్ లాంటివి ఏమైనా ఉంటే చెప్పండి సార్ అని చెప్పి చాలామంది ఫోన్స్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఈ టిన్నిటస్ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే అసలు బేసికల్గా ఈ టిన్నిటస్లో మీకు రింగింగ్ సౌండ్ రావచ్చు, హిస్సింగ్ సౌండ్ రావచ్చు, లేకపోతే ఒక బజ్జింగ్ సౌండ్ లాగా రావచ్చు, బెల్ సౌండ్స్, ఏదో మొత్తం క్లోజ్డ్ సౌండ్స్, ఇటువంటి రకరకాల సౌండ్స్ ఉంటాయి దాంట్లో వెరైటీస్. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు అసలు. ఎప్పుడు ప్రశాంతత అనేది ఉండదు అటువంటి వాళ్ళకి. ఎప్పుడు లోపల ఉంటూనే ఉంటుంది, దానివల్ల ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది, మూడ్ స్వింగ్స్ బాగా ఎక్కువ ఉంటాయి, కాన్సన్ట్రేషన్ అసలు ఉండదు, జ్ఞాపక శక్తి పూర్తిగా తగ్గిపోతుంది. ఎప్పుడు ఎవరో ఒకరు చెవులు సుత్తితో కొడుతూ ఉంటే ఎలా ఉంటుందండి మనకు మాత్రం చేయలేం కదా. అది పరిస్థితి టిన్నిటస్ ఉన్న వాళ్ళ పరిస్థితి. అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే ఇన్నర్ ఇయర్ డ్యామేజ్ కావడం, కొంతమందికి ఏజ్ రిలేటెడ్, అంటే కొంతమందికి ఏమీ ఇన్ఫెక్షన్ అటువంటి ఏం కాదు కానీ ఒక seventy years seventy five years రాగానే ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుద్ది, ఏజ్ రిలేటెడ్. కొంతమంది అదృష్టవంతులు, మనం ఏం చేయలేం. అలాగే మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్, అలాగే చెవిలో వ్యాక్స్ ఎక్కువ పెరగడం, చెవిలో గుబిలి ఉంటుంది కదా అది ఎక్కువ పెరగడం. కొన్ని జబ్బులు ఉంటాయి, మేనర్స్ డిసీజ్ అంటారు. అటువంటిది వచ్చినప్పుడు ఈ టిన్నిటస్తో పాటు వట్టిగా అంటారు, కళ్ళు తిరగడం, ఇటువంటివి కూడా వస్తూ ఉంటాయి. సో రీజన్ అంటే ఇవన్నీ కొన్ని ఐసోలేట్ చేసిన రీజన్స్ కానీ పర్టికులర్గా ఇవన్నీ చెప్పలేరు. కాబట్టి ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు దీని నుంచి బయటడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. మాకు తెలిసిన క్లయింట్స్ కొంతమంది అయితే కొన్ని సంవత్సరాల నుంచి సఫర్ అవుతూ మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇటువంటి వాళ్ళు ముందు ఫస్ట్ చేయాల్సింది ఆ ఇయర్ వ్యాక్స్ ఉందేమో చూసుకోండి, ముందు దాన్ని క్లియర్ చేసుకోవాలి. అలాగే ఆక్యుప్రెషర్, ఆక్యుప్రెషర్ దీనికి చాలా బాగా పనిచేస్తుంది. ఏం చేస్తారంటే చెవి, ఓకే, రెండు చెవులు టిన్నిటస్ ఉంటే రెండు చెవులకు వాడచ్చు, ఒక చెవి ఉంటే ఒక చెవి. మన చెవికి ఇక్కడ ముందు ఒక బుడిపె ఉంటుంది, కంత, ఓకే, ట్రేగస్ అంటారు దీన్ని. సో ఆ ట్రేగస్ ముందు మీ వేలు పెట్టి ప్రెస్ చేయాలి. మరి పాయింట్ ఇంకా పర్టికులర్గా మీరు లోకలైజ్ చేయాలంటే నోరు తెరిచారనుకోండి, ఎక్కడైతే మీకు గుంట పడుతుందో ఆ గుంట ఓకే, ఆ గుంట మీద ప్రెస్ చేయండి. గుంట మీద ఒక ఫైవ్ టెన్ మినిట్స్ స్మూత్గా ప్రెస్ చేయాలి, రిలీజ్ చేయాలి. Press and release. Press చేసేటప్పుడు you feel the pain, then release. మరి గట్టి కాదు, జస్ట్ స్కిన్ కన్నా కిందకి వెళ్ళాలి, కొంచెం పెయిన్, జస్ట్ రిలీజ్. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్, దానికన్నా కొంచెం పైన ప్రెస్ చేయాలి, రిలీజ్ చేయాలి, ప్రెస్ అండ్ రిలీజ్. మీరు నొక్కేటప్పుడు నొప్పి లాంటిది ఏదైనా వచ్చింది అంటే లోపల ఇన్ఫెక్షన్ ఉన్నట్టు లెక్క. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్, మీరు చెవిని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఈ tip tip of the ear అంటాం, ఎక్కడైతే టచ్ అవుతుందో ఆ పాయింట్ ప్రెస్ చేయాలి, రిలీజ్, ప్రెస్ అండ్ రిలీజ్. తర్వాత ఎగ్జాక్ట్గా బ్యాక్ వెళ్ళాలి. బ్యాక్ వెళ్ళి centre of the bone, back side ఒక పెద్ద బోన్ ఉంటుంది, ఆ బోన్కి సెంటర్ బోన్, సెంటర్ పాయింట్ మీద ప్రెస్ చేయాలి. Press and release, press release. Minimum five to ten minutes ఒక్కొక్క పాయింట్ మీద వర్కౌట్ చేయండి. మీకు రెండు వైపులా ఉంటే రెండు వైపులా చేయొచ్చు. నాలుగు పాయింట్లు. వీటిని ఆకుపంక్చర్లో కూడా వాడతాం, ఇయర్ ఆకుపంక్చర్ అంటారు. అలాగే సుజోక్ థెరపీ అంటుంది. సుజోక్ థెరపీలో సర్టన్ సీడ్స్ని అక్కడ పెడతారు, పెట్టి ప్రెస్ చేసే ప్లాస్టర్ చేసేస్తారు, దాన్ని ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇటువంటి చేయగలిగితే you feel better. ఖచ్చితంగా గ్రాడ్యువల్గా మీకు టిన్నిటస్ సిమ్టమ్స్ తగ్గడం మీరు అబ్జర్వ్ చేస్తారు. ఆ ఇంటెన్సిటీ తగ్గిపోతూ ఉంటుంది గ్రాడ్యువల్గా. కొంచెం ఆ సౌండ్లు కాకుండా వేరే సౌండ్లు కూడా వినడం మొదలవుతుంటుంది. అంటే వేరే సౌండ్లు అంటే కొత్తవి కాదు, మనం మాట్లాడే సౌండ్స్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేసుకోగలుగుతారు. డెఫినెట్గా దీన్ని ట్రై చేయండి, మీకు రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో వాళ్ళకి మేము ఇచ్చేటువంటి ట్రీట్మెంట్స్ ఇస్తూ టిన్నిటస్ కూడా, అంటే జనరల్గా ప్రత్యేకంగా టిన్నిటస్ని తీసుకోము, వాళ్ళకి ఈ బ్యాక్ పెయిన్లు, నెక్ పెయిన్లు, ఒబేసిటీ, దీనికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్తో వస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి మేము చెప్పేటువంటి టెక్నిక్ ఇది. ఆకుపంక్చర్ ఇస్తూ వాళ్ళకే వాళ్ళు సెల్ఫ్ థెరపీ చేసుకోవడానికి ఇది బాగా పనిచేస్తుందని చెప్తాం. వాళ్ళు చేసుకుని గంటకు ఒకసారి చేయండి మీరు, ఒక ఐదు నిమిషాలు, నాలుగు పాయింట్లు ఇరవై నిమిషాలు టైం పడుతుంది. ఇలా చేస్తే ఒక పది పదిహేను రోజులు కాగానే సార్ నాకు తగ్గింది సార్ అని చెప్పి మాటలు మేము చాలామంది దగ్గర విన్నాం.
అలాగే డ్రమ్మింగ్ థెరపీ అంటాం. అంటే మీ చేయి ఇప్పుడు ఉంటుంది కదా, ఈ చేయిని వెనక్కి పెట్టాలి, చెవులు మూయాలి. చెవులు మూసేసి వేళ్ళు వెనక్కి ఉంటాయి మీకు ఇలా. సో మీరేం చేస్తారంటే ఈ చూపుడు వేలు ఏదైతే ఉందో ఆ చూపుడు వేలుని మిడిల్ ఫింగర్ మీద పెట్టాలి. మిడిల్ ఫింగర్ మీద పెట్టి మళ్ళీ కింద ట్యాప్, మళ్ళీ పైకి పెట్టాలి, మళ్ళీ ట్యాప్, మళ్ళీ పైకి ట్యాప్. అంటే ఇలా మిడిల్ ఫింగర్ మీద మనం ఏదైతే పెట్టామో ఇలా పెట్టాలి, ట్యాప్ ట్యాప్ ట్యాప్. అది చేస్తే మీకు ఎలా అనిపిస్తుంది అంటే లోపల డ్రమ్స్ కొడితే ఎలా అనిపిస్తుంది అలా అనిపిస్తుంది. ఒక fifty to sixty times repetition tap tap ఇలా చేస్తూ ఉంటే you feel better. Sounds తగ్గడం మీరు అబ్జర్వ్ చేస్తారు. The acupressure points ఇక్కడ స్టిమ్యులేట్ అవుతాయి మీకు. దీన్ని చేయడం వల్ల ఈ టిన్నిటస్ బాధ నుంచి మీరు బయటపడవచ్చు. అలాగే షుగర్స్ తగ్గించండి, అస్సలు షుగర్ టచ్ చేయొద్దు, సాల్ట్ జీరో చేయండి, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసుకోండి, ఎక్కువ సౌండ్స్ ఉండే దగ్గరికి వెళ్ళొద్దు. బయటికి వెళ్ళాల్సి వస్తే, ట్రాఫిక్లోకి వెళ్ళాల్సి వస్తే ఇయర్ బడ్స్ వాడేసి క్లోజ్ చేయండి, ఆ ట్రాఫిక్ సౌండ్లు మీకు వినిపించకుండా చేయండి. అలాగే హెడ్ ఫోన్స్ ఇటువంటి పెట్టుకోవడం మాత్రం ఎప్పుడూ చేయొద్దు. ఇంట్లో కూడా టీవీ వాల్యూమ్ తక్కువగానే ఉండాలి, తక్కువ పెట్టుకోమని చెప్పాలి. ఇంకా మరీ తీక్ష్ణమైనటువంటి ఎండలోకి బయటకు వెళ్ళొద్దు, చలికి బయటకు వెళ్ళొద్దు, మరీ ఎక్కువ చలిలో కూడా బయటకు వెళ్ళొద్దు. కొంచెం ప్రాణాయామ చేయొచ్చు, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, కొన్ని పర్టికులర్ యోగాసనాలు కూడా ఉంటాయి, అటువంటివి చేసుకోవచ్చు. వాటర్ ప్రాపర్గా తీసుకోండి. ఆల్కహాలు, స్మోకింగ్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని పూ గుట్కా, పాన్ ఇటువంటి ఉంటే పూర్తిగా మానేయండి, జీరో చేయాలి. వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేయండి, ఓన్లీ జ్యూస్ ఫాస్ట్ చేయగలిగితే డెఫినెట్గా ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటపడవచ్చు. మిత్రులారా ట్రై చేయండి, దీనివల్ల పోయేదేం లేదు, ప్రయత్నిస్తే పోయేదేం లేదు, సైడ్ ఎఫెక్ట్స్ అంతకన్నా లేవు. మహా అయితే మీ ప్రాబ్లం పోతుంది అంతే. ఓకేనా? తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి కింద కామెంట్లో పెట్టండి, ఇంకెవరైనా నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఫాలో అవుతారు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.